రెవెన్యూ ఇక్కడ
ఉంది.
ఈ ఏజెంట్లు కూడా ఉన్నారు ఎక్కడికక్కడే.
కాదు కాదు, ఇది ఇప్పుడు ఎక్కడ ఇది తవ్విన భూమిలో నుంచి వచ్చింది.
ఇదిగోన్న ఈ కొండ కొండ
వచ్చింది.
ఇంకా ఇదంతా అదేనా?
ఈ కొండ కొండ అదేనన్నా,
అది ఏ ల్యాండ్ ఇది?
సార్ ఇది
అదిగో కొండ ఒకటి.
గవర్నమెంట్ ఫోరం
కంబాల బోర్డు అని
గ్రావెల్ ఎక్కడ తవ్వారు?
ఫారెస్ట్ వాళ్ళు కాదు.
గ్రావెల్ చూస్తే అక్కడ చూడండి, ఆ స్తంభాల బోర్డులో కూడా దాన్ని మనం, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ దత్తత గ్రామంగా ఒక చారిత్రాత్మకమైన ప్రదేశంగా దీన్ని మనం ఐడెంటిఫై చేశాం. దీన్ని ఆ రోజు మనం హెరిటేజ్ మనం హెరిటేజ్ దీని కింద కూడా తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చారిత్రాత్మక ప్రదేశంగా అభివృద్ధి చేయాలనుకున్న ఈ ప్రాంతాన్ని ఈరోజు వేరే పనులాగా దోసుకునే పరిస్థితికి, మాఫియా అలాగా దోసుకునే పరిస్థితికి వచ్చారంటే వీళ్ళు వీళ్ళకి గురజాల నియోజకవర్గంపై పల్నాడుపై ఎంత ప్రేమ ఉందో ఈరోజు అర్థం చేసుకోవాలా.
ఇండస్ట్రియల్ దానికి పెట్టారు.
అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ వందల వేల కోట్ల రూపాయల విలువైన సంపదను దోచుకొని పోతుంటే మీరు కళ్ళు మూసుకొని ధృతరాష్ట్రంలాగా కళ్ళు మూసుకొని ఉంటే మీకు రేపు కూడా వాళ్ళతో పాటు మీరు కూడా ఇంటికి పోతారు. ఇప్పటికైనా ఈ సంపదని కాపాడి దీన్ని ఇక్కడ ఇక్కడ నుంచి బయట ప్రాంతాలకు తరలించకుండా అడ్డుకోవాలని నేను ఇటు పోలీసు, అదేవిధంగా రెవెన్యూ, మైనింగ్, విజిలెన్స్, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి, రాష్ట్ర డీజీపీకి కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని మీరు కాపాడే దీంట్లో దీన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న దాంట్లో మీరు కనుక చేయకపోతే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళతో ఈరోజు అక్రమ అక్రమాలు ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళతో పాటు అధికారులు కూడా బాధ్యులు చేస్తాం. ఇది మీరు మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకా కొంత మనం ఉన్న ఈ ప్రాంతం గురజాల మండలం మాడుగుల గ్రామం. ఇది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దత్తత తీసుకున్న గ్రామం. ఈ గ్రామంలో పదిహేను కోట్ల రూపాయలతో సోషల్ వెల్ఫేర్ స్కూల్ కానీ, ఐదు కోట్ల రూపాయలతో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కానీ, పిహెచ్సి బిల్డింగ్ కానీ, పంచాయతీ బిల్డింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, హౌసింగ్ కానీ, పట్టాలు కానీ అనేక కార్యక్రమాలు, అదేవిధంగా సబ్ స్టేషన్ ఇవన్నీ కూడా మనం చేసాం. పొలాలకు వెళ్ళే రోడ్లు కూడా మనం మార్కెట్ యార్డ్ ద్వారా నిధులు ఇచ్చాం.
రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత స్థానిక వైసీపీ నాయకులు ఈ గ్రామాన్ని పూర్తిగా అవినీతిలోకి నెట్టారు, అరాచకాలు చేస్తూ ఉన్నారు. గ్రావెల్ మొత్తం కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా వందల కోట్ల రూపాయల గ్రావెల్ని బయట ప్రాంతాలకు తరలించి అమ్ముకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వ భూమిలో, మాడుగుల ప్రభుత్వ భూమిలో దీన్ని అడ్డగోలుగా కాసు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక వైసీపీ నాయకులు అక్రమ మైనింగ్ చేస్తూ ఉన్నారు. ఇది క్వార్జీ, అదేవిధంగా వైట్ స్టోను, ఇది చాలా విలువైన రాయి. ఇది దీన్ని విదేశాలకు తరలిస్తూ ఒక KGF తరహాలో, ఒక వీరప్పన్ తరహాలో ఈ కాసు మహేష్ రెడ్డి ఈ విధమైన దోపిడీకి రోజు గురజాల నియోజకవర్గంలో తెరతీశాడు. ఈ ఈ వ్యక్తి సమాధానం చెప్పాలి. ఇది ఎవరి సంపద? ఇది దీనికి పర్మిషన్ ఉందా? ఇది ప్రభుత్వ భూమి. ఈ అధికారులు ఏం చేస్తున్నారు అసలు? మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా? అధికారులు ఉన్నారా? ప్రజాప్రతినిధులు చేసే ఈ అక్రమాలు, అడ్డగోలు, ఈ KGF తరహాలో ఈ గురజాల వీరప్పన్, ఈ కాసు మహేష్ రెడ్డి చేసే అక్రమాలకు అడ్డోదుపు లేకుండా పోతే ఇది సజీవ.